అందరికీ నమస్కారం. రేపు మన్నాడు మన షర్మిలమ్మ గారి ఆదేశానుసారం కుప్పం నియోజకవర్గంలో జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని మా కోఆర్డినేటర్ గోపన్న సమక్షంలో, అదేవిధంగా కార్యకర్తల సమక్షంలో ఈరోజు కుప్పం నడుబొడ్డున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టాలని చెప్పని నిర్ధారణ చేస్తుంది. అయ్యో చంద్రబాబు నాయుడు గారు ఫుల్ ప్రాబ్లం అవుతుంది అనేసి ఒకన్న, ఇంకొకన్నా అయ్యో చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో అనేక చంపేస్తారు ఇంకొకన్నా, ఈవెన్ మా కోఆర్డినేటర్ కూడా గోపెన్న కూడా అయ్యో చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యూన్సీలో మనం పోయి ధర్నా చేసినామంటే శాంతి ధర్నాకి పోలీసు వాళ్ళు ఇంకా ప్రాబ్లం అని చెప్పి అన్న. అదే పోయిన పార్టీ గూండా పార్టీ, పోయిన పార్టీ రౌడీయిజం పార్టీ, పోయిన పార్టీ వచ్చేసినారా దందాలు చేసే పార్టీ అని చెప్పని రాష్ట్రం అంతా గలమెత్తి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు గలమెత్తి గలమెత్తి ఈ రోజు వచ్చేసి గెలిచినారు. చంద్రబాబు నాయుడు గారి పార్టీలో కుప్పంలో గూండాలో గూండాగిరినా పోలీసులు అబ్జెక్షన్ చేస్తారా? ఇది కూటమి ప్రభుత్వం అంటే గూండాల పార్టీ కాదు, మనం భయపడాల్సిన పని. కాంగ్రెస్ పార్టీ నుండి చాలా బలంగా గత ప్రభుత్వాన్ని వీళ్ళకంటే ఎక్కువగా వేరు మారి షర్మిలమ్మ గారు పోరాటం చేస్తే ఈ రోజు వాళ్ళ పీఠం మీద కూర్చున్నారు. కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయకపోయింటే కనీసం డెబ్బై సీట్లు, ఎనభై సీట్లు, కనీసం వచ్చేసిన అరవై సీట్లు వచ్చేసి గత ప్రభుత్వానికి వచ్చేది. కానీ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా గత ప్రభుత్వం వైఖరిని దుమ్మెత్తి పోసిన దానికే ఈ రోజు చేసిన పదకొండు సీట్లకి గత ప్రభుత్వం పరిమితమైతే చంద్రబాబు నాయుడు గారు పీఠం మీద కూర్చున్నారు, మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినారు. కాబట్టి ఈ ప్రభుత్వంలో రౌడీయిజాలు, రాజకీయాలు ఇవి ఉండవు. కాంగ్రెస్ పార్టీకి ఈ భయాందోళన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఎవరు రౌడీయిజం చేస్తా ఉన్నా, గూండాయిజం చేస్తా ఉన్నా, వాళ్ళని తిడతా ఉన్నా, కుటుంబాల్లో రాజకీయంగా కాకుండా పర్సనల్ విమర్శల్లోకి ఏ రోజు కాంగ్రెస్ పార్టీ పోదు, పోవట్లేదు. సబ్జెక్ట్ మీద మాట్లాడేంత వరకు, శాంతియుతమైన ధర్నాలు చేసేంత వరకు తప్పకుండా మేమందరూ అండగానే ఉంటామని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పి గారు మాట మర్చిపోయినారు. మీరంతా ఏ ఒక్కరూ శాంతియుతంగా మీ ధర్నా చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీకి షర్మిలమ్మకి మేము అండగుంటామని చెప్పి డిప్యూటీ సీఎం గారు చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేసే కాదు, ఏ పార్టీ అయినా శాంతియుతమైన ధర్నాకి పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ ఉంటారు. రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకు లేకపోతే, ప్రశ్నించే పార్టీ లేకపోతే ఎంత పెద్ద పార్టీ అయినా ముందుకు నడవదు. ప్రశ్నించే గొంతుకులు మనమందరూ ఉండాలా. ఇది డెవలప్మెంట్ లో భాగమే. ఈరోజు ప్రశ్నించే గొంతుకుగా స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే చంద్రబాబు నాయుడు గారు, స్వర్ణ రాయలసీమ వాయ, స్వర్ణ చిత్తూరు జిల్లా వాయ, స్వర్ణ కుప్పం అనేసి ఈరోజు ప్రోగ్రాం పెట్టారు. ఎక్కడ చూడు పచ్చగా స్వర్ణ బ్యానర్లు కనిపిస్తూ ఉన్నాయి. Two thousand twenty nine vision అని. నేను ఆయన్ని విమర్శించాలను, ఆయన విజన్ని తప్పుపట్టలను కాదు. మేము చిన్నప్పుడే ఈ కుప్పాన్ని వచ్చేసి ఏ సిటీ? సింగపూర్. ఏం బాధ సింగపూరేనా? ఇది చెప్పింది విన్నారు ఏమన్నా? కుప్పాన్ని సింగపూర్ చేస్తారని నిజమా కాదమ్మా? నిజమా కాదా సార్? కుప్పాన్ని ఏం చేస్తామా? కనీసం రోడ్డు మీద వస్తామంటే ఆ పక్క ఈ పక్క డ్రైనేజీ సిస్టమే లేదు సార్. కనీసం డ్రైనేజీ సిస్టమ్ లేదు చేసిన కుప్పంలో. కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉందా? ప్రతి ఇంట్లో ఒక కుళాయి ఉందా? కుప్పం నియోజకవర్గంలో ప్రతి పల్లెల్లోనూ డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా ఉందా? ఈ కుప్పం నియోజకవర్గం సింగపూర్ ఎట్లయితుందండి? ఎప్పుడో చెప్పిన మాట పదిహేను ముందులే కుప్పాన్ని సింగపూర్ చేస్తామని, ఇంతవరకు సింగపూర్ లేదు. పదహైదు సంవత్సరాల ముందుర ముందు మాట. ఇప్పుడు పదహైదు సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు కుప్పాన్ని మనం సింగపూర్ ఎందుకు చేయగలదు? అట్లీస్ట్ సింగపూర్ పునాదులు ఎందుకు పడగలదు? అట్లీస్ట్ డ్రైనేజీ సిస్టమ్ ఎందుకు చేయగలదు? ఇది నేను తప్పు పట్టట్లేదు, ప్రశ్నిస్తున్నాం. ఒక సామాన్యుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఒక ఏపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు రాయలసీమ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమంలో భాగంగా రాయలసీమ ఇన్ఛార్జిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. సార్ ఎక్కడ పోయింది సార్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్? ఎక్కడ పోయింది సార్ స్వర్ణ రాయలసీమ? ఎక్కడ పోయింది సార్ స్వర్ణ చిత్తూరు జిల్లా? స్వర్ణ కుప్పమేనా? కుప్పమే స్వర్ణంగా మీరు తయారు చేసుకుంటే palamaneru ఏమైంది సార్? మా పక్కనే ఉంటే మా palamaneru, మా నియోజకవర్గం ఏమైంది? ఒకవైపు తమిళనాడు, ఒకవైపు కర్ణాటక, మధ్యలో వచ్చేసిన palamaneru కుప్పానికి మించిన అద్భుతమైన ప్లేస్ లో ఉండేది palamaneru. స్వర్ణ palamaneru ఎప్పుడైతుంది? స్వర్ణ చిత్తూరు ఎప్పుడైతుంది? స్వర్ణ రాయలసీమ ఎప్పుడైతుంది? స్వర్ణాంధ్రప్రదేశ్ ఎప్పుడైతుందండి? ఎప్పుడో మీరు విజన్ చేసింది, విజనరీ విజనరీ లీడర్ అంటారు కదా, ఎప్పుడో విజన్ చేసినారు. ఎక్కడ పోయి స్వర్ణాంధ్రప్రదేశ్? పదహైదు ఏళ్ళ మాట అంటే పెద్ద ఆయన చెప్తారు, అవునా కదా పెద్దయ్య? ఫిఫ్టీన్ ఇయర్స్ ముందర స్వర్ణాంధ్రప్రదేశ్ ఎక్కడ పోయింది? స్వర్ణాంధ్రప్రదేశ్ అండి. ఆ పార్టీ పోతే ఈ పార్టీ, ఈ పార్టీ పోతే ఆ పార్టీ, ఆ పార్టీ వస్తుంది. మూడు సిటీలు అంటుంది. ఏది?
ఏది మూడు రాజధానులు.
మూడు రాజధాని.
ఆ పార్టీ వచ్చి ఏమంటుంది? మూడు రాజధానులు ఉంటుంది. ఈ పార్టీ వస్తుంది స్వర్ణాంధ్రప్రదేశ్ అంటుంది. కుప్పంలో చేసిన సింగపూర్ ఉంటుంది. అసలు సింగపూర్ అంటే బెంగళూరులో కాలు భాగం లేదు సార్.
కుప్పంలో చూడండి కదా సింపుల్.
కుప్పం చూసిందే కదా. సింగపూర్ అంటే ఏమనుకుంటా ఉన్నారండి? సింగపూర్ వచ్చేసి బెంగళూరులో కాలు భాగం లేదు, కానీ సింగపూర్ యావత్ ప్రపంచంలో పేరుగాంచింది. ఒక్కొక్కటి యాభై అంతస్తుల బిల్డింగ్లు, సముద్రంలో బిల్డింగ్లు కట్టారు. ప్రతి ఒక్కరూ కష్టపడినారు సిటీ నిర్మాణం కోసం. మలేషియా కాదు, మలేషియా పెద్ద దేశం, మలేషియాకి మించి సముద్రంలో ఒక చిన్న ద్వీపం సింగపూర్ అంటే. చుట్టుపక్కల నీళ్లు, మధ్యలో ఒక చిన్న ద్వీపం. వాళ్ళకి జాగా లేకుండా ట్రైన్ సిస్టమ్ కింద గ్రౌండ్ లో తీసుకోపోయినారండి. ట్రైన్ సిస్టమ్ ఎక్కడంటే ట్రైన్ గ్రౌండ్ సిస్టమ్ లో పోతా ఉన్నాయా? ఎక్కడుందండి డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేదు, ఇంటికి ఒక కుళాయి లేదు. కుప్పంలో వచ్చేసి ఈ రోజు కూడా సతమతమవుతూ ఉన్నారు. నిజమండి, స్వర్ణాంధ్రప్రదేశ్ అంటే స్వర్ణ కలర్ లో ఉండే ఎల్లో కలర్ పేపర్లు అతికిచ్చేసి నీట్ గా చేసుకొని పోయారు కాదు. ఇది నేను తప్పు పట్టట్లేదు, ఒక యువకుడుగా ప్రశ్నిస్తా ఉన్నానండి. ప్రశ్నించే తప్పైతే ప్రశ్నించడమే స్టాప్ చేస్తా. పవన్ కళ్యాణ్ గారు ఓ రాష్ట్రం అంతా తిరిగి వారాహి యాత్ర తిరిగి, అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఒక డిప్యూటీ సీఎం గా ఈ రోజు రాష్ట్రం మొత్తం ఇరవై నాలుగు గంటలు పర్యటిస్తే ఆంధ్రప్రదేశ్ యాభై సింగపూర్తో సమానమవుతుంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో టూ థౌజండ్ ట్వంటీ నైన్ స్వర్ణ కుప్పం కాదు, టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో స్వర్ణాంధ్రప్రదేశ్ అనే ఒక విజన్ తీసుకొస్తే టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో కుప్పం ఆయన పునాదులు కనుక వేయగలిగితే తప్పకుండా టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో చంద్రబాబు నాయుడు ఓట్లు గుర్తి మళ్ళీ కావాలంటే గెలిపిద్దాం. ఇచ్చిన హామీని నిలబెట్టుకునేదే అరకొరగా రెడీ చేసుకొని గ్యాస్ సిలిండర్ ఎంట్రీ, అదేదో దీపము జ్యోతి పథకం కింద ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఇచ్చి కొంతమందికి లేకపోయా. బస్సు ఫ్రీ ఎంట్రీ, ఈ రైతులకు ఇరవై వేలు ఎంట్రీ, పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు ఎంట్రీ. ఈ పాత ఉండే సంవత్సరం గడిచిపోతా ఉంది, దిక్కు లేదు, ముక్కు లేదు, అడిగే నాదుడు లేదు. ఛానల్స్ మొత్తం వాళ్ళే, టీవీ ఫైవ్ వాళ్ళదే, టీవీ ఈటీవీ వాళ్ళదే, ఏబిఎన్ వాళ్ళదే, అన్ని ఛానల్స్ వాళ్ళే. వాళ్ళు ఏం చెప్తే అది వినుకొని ఉండాలి. ఏమప్పా వాళ్ళు ఏమి చూపిస్తే అది టీవీలో చూసుకొని ఉండాలి. ఏమప్పా? కాబట్టి తప్పకుండా ఈ రోజు కుప్పంలో ఎవరు భయపడాల్సిన పని లేదు. ఇది కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో రౌడీజాలు జరిగినాయనే కాంగ్రెస్ పార్టీని యుద్ధం చేసింది. కాబట్టి ఎక్కడ మనం వచ్చేసిందన్నా విమర్శలకు తావు లేకుండా, ఒకరిని దూషించకుండా, పర్సనల్ అటాక్స్ చేయకుండా ధర్మపరంగా పోతా ఉంటే కాంగ్రెస్ పార్టీ పాలిచ్చి చంద్రబాబు నాయుడు గారిని పెంచిన పార్టీ అండి ఈ పార్టీ.
ఆయన ఎదిగింది కాంగ్రెస్ పార్టీలోనే, కాంగ్రెస్ పార్టీ నుండినే ఆయన ఎదిగింది. ఆయన బిడ్డని తల్లిని చంపాలని ఆయన జీవితంలో అనుకోడు, కాంగ్రెస్ పార్టీ చచ్చిపోవాలని ఆయన జీవితంలో అనుకోడు. అంతలేదే సీఎం అయిపోతారు మనిషి. విలువలు ఎంతో కొంత ఉంటుందండి, మీరెవరు కూడా భయపడాల్సిన పనిలే. ఏ కార్యక్రమాలన్నా హ్యాపీగా స్వచ్ఛందంగా ఈ కుప్పంలో చేసుకోండి. అదే ప్రజాపాలన, అదే నాయకత్వం. ఒక పటిష్టమైన నాయకుడు ఏదో కాంగ్రెస్ పార్టీలో అట్లా ఇట్లా కార్యక్రమాలు చేసుకుంటే దాన్ని అణచలని ఏ పోలీసు చూడరు, ఎవరు మిమ్మల్ని వచ్చి భయపెట్టి భయప్రాంతం చేయాల్సిన అవసరము వాళ్ళకి లేదు. కాబట్టి ఎంతో మంది మహానుభావుల్ని సీఎం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఇచ్చింది, కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ క్యాడర్ పెట్టుకొని సీఎం అయ్యి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ నుండి ఎదిగి ఆ తల్లి పక్షం ఇంకా పిల్ల పక్షంలో జాయిన్ అయ్యి ఆయన ఈరోజు ముఖ్యమంత్రి ఈ విధాలు ఆయన వీళ్ళందరికీ పునాదులు రాజ్యాంగం రాసిన ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారే న్యాయశాఖలో పనిచేసిన నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఈ కాంగ్రెస్ పార్టీలో బాపూజీ గారు ఆయన ఈ కాంగ్రెస్ పార్టీలో నాకు పనిచేసింది. ఎంతో మంది మహామహనీయులు మహానాయకులందరూ ఈ కాంగ్రెస్ పార్టీలో వచ్చే లీడర్లు అయింది. అంతెందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ కండువాలను తీసి విసిరి పారేయలేదు. ఇంకా కండువాలు అట్లా పెట్టుకుని గుమ్మడా ఉన్నాడు. ఏడన్నా రాజీనామా చేసినాడా? రాజీనామా చేయలే. కానీ తమ్ముడు వచ్చేసి వేరే పార్టీ పెట్టాడని చెప్పని ఇంక ఇంట్లో పోట్లాడుతుందని చెప్పి సైలెంట్ గా ఉన్నాడు. ఆటోమేటిక్గా జనసేన పార్టీ పైకి లేచారు. ఏమన్నా అర్థమైందా ఉందా? కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే మెగాస్టార్ చిరంజీవి గారు వదిలేసినారో అక్కడ నుండి నేను ఆరంభం చేస్తా ఉన్నామంటే తప్పకుండా నిన్నే మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పినారు, చాలా బలమైన స్పీచ్ ఇచ్చినారు. ఈ జీవితంలో నా సక్సెస్ అంటూ చూడండి లేదు, కానీ మీ జీవితంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చి బలంగా తీసుకోవాలనుకున్నారు, కానీ మీరు ఫెయిల్యూర్ చెందినారు. తమ్ముడు ఒక సెంటిమెంట్ తో కాంగ్రెస్ పార్టీలో వదిలేసినారండి. మీరు ఎక్కడైతే వదిలిపెట్టారో ఆ యుద్ధాన్ని స్టార్ట్ చేస్తాం. నూటికి నూరు రూపాయలు దీన్ని రాయలసీమ మొత్తం విస్తృతంగా మేము తీసుకుని పోతాం. ఇరవై నాలుగు గంటలు ఈ గళం గళం ఎత్తుతూనే ఉంటుంది. ఎవరిని విద్వేషాలతో రెచ్చగొట్టం, మీరు చెప్పిన నీతులు, మీరు చెప్పిన సిద్ధాంతాలు పుణికి పుచ్చుకున్న వ్యక్తులం. నూటికి పాలు ఒక సిద్ధాంతాలతో ముందరికెళ్తాం. ఈ కుప్పం నడిబొడ్డులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక రాయలసీమ ఇన్ఛార్జిగా, ఒక ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ గా, ఒక palamaneru నియోజకవర్గ కోఆర్డినేటర్ గా, అన్నిటిని మించి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఇకపై ఈ యుద్ధం ఆరంభమై వెళ్తుంది. ఇది సిద్ధమో సంసిద్ధమో కాదు, ఇది యుద్ధం, ఇది యుద్ధం, ఇది యుద్ధం. ఎక్కడైతే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు యుద్ధం చేసి అటు మోడీని ఒక కేడీని ఓడించినారు, ఎక్కడైతే కర్ణాటకలో సిద్ధరామయ్య, డికే శివకుమార్ అన్న, కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు ఇలాంటి మహమహనీయులందరూ యుద్ధం చేసి కాంగ్రెస్ పార్టీని చాలా గొప్పగా పాలిస్తా ఉన్నారు. పక్కనున్న రెండు రాష్ట్రాలని మనం ఆదర్శప్రాయంగా తీసుకొని ఈ యుద్ధం ప్రాతిపదికన మనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ ఆధ్వర్యంలో ఈ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఎలా సీఎం అవుతుంది. ఈ రెండు రాష్ట్రాలు ఏ విధంగా పోతా ఉన్నాయో అంతకు మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకుంటాం. నిజమైన స్వర్ణాంధ్రప్రదేశ్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కలలు కని ఆఫ్ చేసినారో, ఏదైతే విజనరీ లీడర్ గారు మన చంద్రబాబు నాయుడు గారు ఇంకా కలలు కంటానే ఉన్నారో, వీళ్ళు కలలని సాకారం అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీ నిద్రపోలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక రేవంత్ రెడ్డి లాగా, ఒక సిద్ధరామయ్య లాగా తప్పకుండా ఇదే ఆంధ్రప్రదేశ్ లో పాలించి చూపిస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ B V M Sivasankar. Thank you, thank you.